ఎలక్షన్స్ జరుగుతుంది అని చెప్పి ఎంపీటీసీలందరినీ కూడా సేఫ్టీ మెజర్స్ కింద పోలీసుకి హ్యాండ్ ఓవర్ చేస్తే పోలీస్ వాళ్ళు ఈ రోజు పెనుగొండ ఆడియో ముందర వాళ్ళందరినీ కూడా హాజరుపరుస్తానని చెప్పి tdp వాళ్ళకి అప్పగించిన పరిస్థితి ఈ రోజు పోలీస్ వ్యవస్థ చేస్తా ఉంది. అంటే ఎక్కడికి వెళ్తా ఉంది ప్రజాస్వామ్యం? నిజంగా ఫ్యాక్షన్ కి ఫుల్ స్టాప్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మళ్ళీ కొట్టుకునేట్ల పోలీస్ వ్యవస్థనే ఈ రోజు చేస్తా ఉంది, ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసి tdp వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసి మన ఎంపీటీసీలందరినీ కూడా tdp వాళ్లకు వాళ్ళ ద్వారా కంప్లైంట్ పెట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన కార్యక్రమం చేసినారు. నిజంగా ఈ వ్యవస్థని మేము ఈ రోజు ఖండిస్తున్నాము. మళ్ళీ ఈ పెనుగొండ గడ్డ పైన కానీ రాప్తాడు గడ్డ పైన కానీ వాళ్లే ఈ రోజు పోలీస్ వాళ్ళ ఫ్యాక్షనిజం ని ఎంకరేజ్ చేసే విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజు ఈ పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం అందరినీ కూడా కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు చూడండి, ఆడ ఆడ కొట్టుకుంటున్నారు. పరిస్థితులు చేజారే విధంగా పోలీసులు వ్యవహరించినారు. నిజంగా ఈ రోజు న్యాయాంగం, జ్యుడిషియరీ should intervene, మనకు న్యాయం కలిగించాలని ఈ రోజు నిజంగా జ్యుడిషియరీ వాళ్ళు ఈ రోజు వచ్చి మధ్యలో ఇంటర్వీన్ చేసుకుని మనకు న్యాయం చేపించాలని మేము మీడియా ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా గాండ్లపెంటలో కూడా ఎక్కువగా మనకి అక్కడ సపోర్ట్ ఉన్నా కూడా, పూర్తిగా ఎంపీటీసీలు మనోళ్ళు ఉన్నా కూడా అక్కడ ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు కూడా ఇంటర్ఫియర్ అయ్యి ఈ రోజు అక్కడ కూడా నిజంగా ఎంత అన్యాయం చేసే ఒక కార్యక్రమం చేస్తున్నారు. పూర్తిగా మనకు అందరూ మన వాళ్ళే ఉన్నా కూడా, కోరం మనకు ఉన్నా కూడా ఈ రోజు వాయిదా వేయడం జరిగింది. ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు, డిఐజీ గారు, అధికార యంత్రాంగం దీనిపైన ఖచ్చితంగా స్పందించాలి అని మేము కోరుకుంటున్నాం.
మీ డిఎస్పీ గారు పంపించారు ఫోటో. ఆయన లీవ్ లో ఉండేవాడు ఎట్లా వస్తాడు? లీవ్ లో ఉండేవాడు ఎట్లా వస్తాడు? మీ ఎస్ఐ వాళ్ళకి సుధంగా లేదు. మీరు వాళ్ళని పంపిస్తారా లేదా? మా పీపాలం ఇచ్చాము, మా పీపాలం మీద తీసుకొచ్చాము, మీరు పంపిస్తారా? ఏ, దూరం రా, లే. ఏం పని తెలుగుదేశం వాళ్ళకి? ఏం పని తెలుగుదేశం వాళ్ళకి? ఏం పని? గంట పడుతుందా? ఎస్పీ గారు గంట పడుతుందా? గంట పడుతుందా? గంట పడుతుందా? బ్యాక్ డోర్ ఓపెన్ చేసి చెప్పండి.
రామగిరి ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ వందల మందిని గూండాల్ని మోహరించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని కట్టడి చేయడంలో విఫలము కావడం జరిగింది. దానివల్ల ఈరోజు YSrcp సభ్యులు హాజరు కాలేదు. రేపు తప్పనిసరిగా YSrcp సభ్యులందరూ కూడా, ఎంపీటీ సభ్యులందరూ కూడా హాజరవుతారు. తప్పకుండా మేమే గెలుస్తాము. వారికి పోటీ చేయడానికి ఒక అభ్యర్థి కూడా లేరు. అభ్యర్థిని ఎత్తుక్కోవడానికి ప్రలోభాల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మహిళా అభ్యర్థులందరూ కూడా మా వైపే ఉన్నారు. అయినా పరిటాల Sriram, Paritala Sunitha రామగిరిలో రౌడీ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. జిల్లా ఎస్పీ గారు అక్కడ ఉండి పర్యవేక్షించినప్పటికీ కూడా రామగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసు దగ్గర దాదాపుగా నూరు నూట యాభై మంది, ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ దాదాపుగా ఐదారు వందల మంది, అదేవిధంగా చెర్లోపల్లి పెట్రోల్ బంక్ దగ్గర ఒక వంద మంది, కుంటిమద్దిలో ఒక వంద మంది, ఎన్ఎస్ గేట్ దగ్గర వంద మంది, అంటే దాదాపుగా వెయ్యి మందిని మోహరించి ఎన్నికను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి సిగ్గుండాల పరిటాల సునీతకు, పరిటాల శ్రీరామ్కి? వాళ్ళ సొంత మండలంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరుపుకోలేని పరిస్థితిలో ప్రజలలో ఏం విశ్వాసం సంపాదించుకుంటారు వీళ్ళు? ప్రజాస్వామ్యం పైన ఏమి నమ్మకం ఉంది వీళ్ళకి? ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలి. వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన ప్రతి ఎన్నిక కూడా స్థానిక సంస్థల ఎన్నికలు దౌర్జన్యకరంగానే జరిగినాయి. గతంలో రెండు వేల పదిహేడులో కనగానపల్లి ఎంపీపీ ఎన్నికల్లో స్వయంగా Paritala Sunitha దాడికి పాల్పడింది ఎంపీటీసీల మీద. ఒక ఎక్స్ అఫిషియో మెంబర్గా ఎన్నికల హాల్లోకి ఆమె వచ్చి ఆమె వీక్షించవచ్చు, ఆ ప్రాసెస్ని గమనించవచ్చు. అంతేగాని ఆమె ఎన్నికల్లో పాల్గొనేదానికి హక్కు లేదు, ఓటు కూడా లేదు. అటువంటి Paritala Sunitha రెండు వేల పదిహేడులో స్వయంగా వచ్చి ఒక ఎస్సీ మహిళ పైన చేయి చేసుకుంది, ఒక బీసీ ఎంపీటీసీ మీద చేయి చేసుకుని బలవంతంగా చేతులు ఎత్తిచ్చి ఎలక్షన్ తంతు జరిపించినారు. సో ఈరోజు అటువంటి ప్రయత్నమే చేయాలనేసి వాళ్ళు భావించినారు. అయితే రామగిరిలో ఈరోజు భద్రత కల్పించలేని పరిస్థితుల్లో పోలీసు యంత్రాంగం ఉందనే అభిప్రాయంతో ఈరోజు రామగిరి లేక మా ఎంపీటీసీని పంపించలేదు. రేపు మళ్ళా తీసుకొని వస్తాము. ఈరోజు ఈరోజు కోర్టును అప్రోచ్ అవుతున్నాం. కోర్టు ప్రొటెక్షన్ ఇవ్వమనేది M P T C. One forty four section విధించడం జరిగింది. ఎంపీడీఓ ఆఫీసు చుట్టుపక్కల పరిధిలో రామగిరి గ్రామంలో M P one forty four section ఉంది. మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయని పరిస్థితిలో పోలీస్ యంత్రాంగం ఉంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయనేటువంటి పరిస్థితి ఎక్కడుంది? మరి ఇదేనా మీరు కోర్టుకి ఇచ్చేటువంటి సమాధానం? హైకోర్టు క్లియర్గా ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పింది సభ్యులందరికీ కూడా. మరి ప్రొటెక్షన్ ఇచ్చే విధానం ఇదేనా నేను ప్రశ్నిస్తా ఉన్నా. రామగిరి మండలం ఆఫీస్ చుట్టూ కూడా వాళ్ళ గూండాల్ని మోహరించి ఉన్నారు. తప్పనిసరిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల ప్రజా పరిషత్ స్థానంలో కూడా వైఎస్ఆర్సీపీనే గెలిచింది. అదేవిధంగా రామగిరిలో కూడా రేపు గెలవబోతాం. పచ్చగా మాదే ప్రభుత్వం ఉంది, పోలీసులు మా మాట వింటారు, మేము మేమే మొత్తం అంతా కూడా ఈ జిల్లాలోనో లేదా రాప్తాలోనో రాజ్యాంగం అమలు చేస్తున్నాం. రామగిరి మండలంలో రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల వారి రౌడీ రాజ్యాంగం అమలవుతోంది. ఈరోజు రాప్తాడు నియోజకవర్గాన్ని శిఖండి సామ్రాజ్యంగా మార్చింది Paritala Sunitha, శిఖండి సామ్రాజ్యంగా మార్చింది. అంటే ప్రజాస్వామ్యము చేష్టలు ఒడిగిపోయి నిస్సత్తుగా నిత్తేజంతో ఈరోజు మౌనం దాల్చేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. జిల్లా పోలీస్ యంత్రాంగం, డీఐజీ గారు, ఎస్పీ గారు తగిన చర్యలు తీసుకోవాలా. ఈ రోజు ఇచ్చిన బందోబస్తు కూడా సరిపోదు, కఠిన చర్యలు తీసుకోవాలా. రేపు రామగిరిలో ఎవరిని కూడా రానివ్వకుండా వాళ్ళు అడ్డుకోగలిగితేనే ఎలక్షన్ సజావుగా జరుగుతుంది. వాళ్ళు అటువంటి పరిస్థితి లేదనే పరిస్థితి ఎన్నికలు ఎన్నికలు సజావుగా జరిగేటువంటి పరిస్థితి లేదు. ప్రజాస్వామ్యం అనేది democracy will be defeated, the purpose of the election will be defeated. కాబట్టి ఇది నిర్ణయం తీసుకోవాల్సింది ఎస్పీ గారు, డిఐజీ గారు. మాకు చెప్పడం కాదు మీ వాళ్ళని రానివద్దండి అనేసి. వాళ్ళు అక్కడ tdp వాళ్ళని రానియకుండా కట్టడి చేయలేకపోతే హౌస్ అరెస్ట్ చేయండి పరిటాల సునీతను, Sriram ను హౌస్ అరెస్ట్ చేయండి. ఎక్కడికక్కడ గ్రామాల్లో వాళ్ళని అక్కడికక్కడ అడ్డుకోండి. అన్ని మండలాలకు కూడా వాళ్ళ పోలీస్ యంత్రాంగం ఉంది, ఎక్కడికక్కడ అడ్డుకోవచ్చు కదా. అడ్డుకోకుండా అందరిని తీసుకొచ్చి రామగిరికి వచ్చేలా చేసి ఒక మోస్తరుగా ఒక మోస్తరుగా పని చేశారు. కానీ ఎన్ఎస్ గేట్లో ఎవరిని ఉండనీకోకుండా వాళ్ళని పంపించే ప్రయత్నం చేసినారు. కానీ రామగిరిలో ఫెయిల్ అయినారు, రామగిరి హెడ్ క్వార్టర్లో ఫెయిల్ అయినారు. ఎక్కడైతే మా ఎంపీటీసీలు పోయి పోలీసు భద్రతతో ఎండిఓ ఆఫీస్లోకి పోవాల్సినటువంటి పరిస్థితి ఉందో అక్కడ అక్కడ నుంచి బయటకు వచ్చేటప్పుడు అప్పటికి వాళ్ళని వాళ్ళు క్యాప్చర్ చేసేటువంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినారు. దాన్ని అడ్డుకోలేకపోయింది పోలీస్ డిపార్ట్మెంట్. కాబట్టి ఇంకా బెటర్గా రేపు బందోబస్తుని ఏర్పాటు చేసుకోవాలని కోరుతాం.
Please subscribe dot news.